Siddipet జిల్లా కొండపాక మండలం అంకిరెడ్డిపల్లి గ్రామంలో ఈరోజు వడ్ల కొనుగోలు కేంద్రం చిట్టి దేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఏ రకం వడ్లకి 2320 రూపాయలు, బి రకం వడ్లకి 2300 రూపాయలు మరియు సన్న బియ్యం ఎవరైతే పండిస్తారో వాళ్ళకి 500 రూపాయలు బోనస్ అదనంగా ఇస్తారని రాష్ట్ర ప్రభుత్వం తెలిపిందని ఆయన చెప్పడం జరిగింది. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం అంకిరెడ్డిపల్లి గ్రామంలో వడ్ల కొనుగోలు కేంద్రం శుక్రవారం రోజు ప్రారంభించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా చిట్టి దేవేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరిగింది. చిట్టి దేవేందర్ రెడ్డి గారు ఏ రకం వడ్లకి 2320 రూపాయలు, బి రకం వడ్లకి 2300 రూపాయలు, అదే సన్న బియ్యం కనుక పండించినట్లయితే 500 రూపాయలు బోనస్గా ఇస్తుంది అని చెప్పి ప్రభుత్వం ఇస్తుందని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ ఉప సర్పంచ్ నరసింహారావు గారు మరియు రాసుల శ్రీనివాస్ మరియు కాంగ్రెస్ నేతలు తదితరులు పాల్గొనడం జరిగింది.
కొండపాక మండల్ అంకిరెడ్డిపల్లి గ్రామంలో వడ్ల కొనుగోలు కేంద్రం చిట్టి దేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో స్టార్ట్ చేయడం జరిగింది. ధర 2320 రూపాయలు. ఏ రకం, బి రకం 2300 రూపాయలు. సన్న వడ్లకు 500 బోనసు. ఇక్కడ రైతులు కూడా వచ్చి మాకు సహకరించారు. హమాలీలు వీళ్ళందరూ వచ్చి సహకరించినందుకు చాలా సంతోషకరంగా రైతులు కూడా ఆనందంగా ఉన్నారు. రైతులు కరడపల్లి వీరేశం, దుద్దెడ ఎల్లయ్య వీళ్ళు వచ్చి కూడా మాకు చాలా సహకరించారు. అలాగే చాలా మంది కూడా వచ్చి సంతోషకరమైన విషయం చేసిపోయారు కాబట్టి ధన్యవాదాలు తెలుపుతున్నాను.